నమస్సోమాయ చ శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం గం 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 శ్రీ మహాగణాధిపతయే నమః. ఎప్పుడైతే ఆ ఐదుగురు రాక్షసులు చక్రాయుధానికి ఎదురు తిరిగి ఆ చక్రాయుధంతో మరణం అనేది లేకుండా తన మీదకు వచ్చారో వాళ్లలో వజ్రముష్టి అనేటువంటి వాడు పెద్దవాడు, ధూమ్రాక్షుడు, ధూమ్రాష్యుడు, తర్వాత రక్తజిహ్వుడు. ఈ రక్తజిహ్వుడు చాలా భయంకరుడు వాడు. వాడి రక్తం కింద పడుతూ ఉంటే చాలామంది రాక్షసులు మరి పుట్టుకొస్తూ ఉన్నారు. అటువంటి భయంకరులు ఒక ఐదుగురు రాక్షసులు దేవల మనుబ్రహ్మపై దాడి చేశారు. దాడి చేసినప్పుడు దేవల మనుబ్రహ్మకు ఒక్కసారి ఆర్తుడై దీనాతి దీనంగా అమ్మను ప్రార్థించాడు. అమ్మా సర్వమంగళ పార్వతీమాత, నీవన్నట్లుగానే అతి భయంకరులైనటువంటి రాక్షసులు నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారు. నేను వాళ్ళను జయించలేను. నా శక్తి వాళ్ల ముందు చాలా చాలా తక్కువగా ఉన్నది. వాళ్ళు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క ఆ చక్రాయుధానికి కూడా ఎదురు తిరిగినటువంటి వారయ్యారు. చక్రాయుధం ఆ వాళ్లను ఏమీ చేయలేకపోయింది. తల్లి, ఇటువంటి సమయంలో నీవు తప్ప నాకు ఇంకెవరూ దిక్కులేరు. ఆగమానేక సంస్తుత్యా ఆగమార్థ ప్రబోధినీం ఆగమాన్ ఆగమాత్ ఆగమానేక సంస్తుత్యాం ఆగమానేక సంస్తుత్యాం ఆగమార్థ ప్రబోధినీం ఆగమానంత జననీం ఆశ్రయే చౌడమాతరం అని విజ్ఞాన స్వరూపమైనటువంటి చౌడమాతరం Sri Chowdeshwari Devi అయినటువంటి అమ్మ, నిన్ను నేను ప్రార్థన చేస్తున్నాను అని చెప్పనని ఆ ఒక్కసారిగా దేవలుడు ఆ చౌడేశ్వరీ మాతను, ఆ పార్వతీమాతను, ఆ ప్రణవ గాయత్రిని, ఆ అద్భుతమైనటువంటి అజప గాయత్రిని స్తోత్రం చేశాడు. వందే సర్వనియంత్రిణీం అని ఆ అమ్మవారిని చక్కగా ప్రార్థన చేసేటప్పటికీ ఆ అమ్మ ఆ రోజు ఆషాఢ మాసం, అది అది అమావాస్య, అది అర్ధరాత్రి. ఆ సమయంలో ఆ అమ్మ దివ్యమైనటువంటి వెలుగులతో ఆ ఆషాఢ మాసం ఆ అర్ధరాత్రి పూట ఆ అమావాస్య ఘడియల్లో ఉండేటువంటి గాఢాంధకారాన్ని పటాపంచలు చేస్తూ పట్టపగలుగా దేదీప్యమానంగా నిలిచిన మెరుపు తీగల్లాగా వెలిగింపచేస్తూ ఆ అమ్మ ధగద్ధగాయమానమైనటువంటి కిరీటపు కాంతులతో ప్రత్యక్షమైంది ఆ తల్లి కరుణామయైనటువంటి ఆ శ్రీమాత, ఆ పార్వతీదేవి. ఆ అమ్మను ఒక్కసారిగా దీనాతి దీనంగా ఉన్నటువంటి Devala Maharshi స్తోత్రం చేశారు. అమ్మా, నీవు సర్వనియంత్రినివి, ఈ వేద వేదాంగాలలో తెలియజెప్పినటువంటి తత్వానివి నీవే అనంటూ ఆ అమ్మను తను యథా స్తుతి ఆవిడ్ని సంతోషపెట్టేట్లుగా చేస్తే ఆ బిడ్డని దగ్గరికి తీసుకొని, దేవలా నేను వచ్చాను కదా, నువ్వేమాత్రం భయపడవద్దు అని చెప్పనని ఒక్కసారిగా తన యొక్క కిరీటపు కాంతుల్ని ఆ ఆషాఢ అమావాస్య అర్ధరాత్రి ఆ గాఢాంధకారం వెన్వెంటనే తొలగిపోయేటట్లుగా చేసింది కిరీటపు కాంతుల చేతనే. ఆ కాంతులు కళ్ళల్లో పడగ్గానే ఆ ధూమ్రాస్యుడు, రక్తజిహ్వుడు, రక్తనేత్రుడు, ధూమ్రాక్షుడు, వజ్రముష్టి ఈ ఐదుగురు రాక్షసులు కూడా నివ్వెరపోయారు. ఏమిటి ఈ వెలుగు, ఏమిటి ఈ దివ్యమైనటువంటి వెలుగు అని చెప్పని ఒక్కసారిగా ఎక్కడ లేనటువంటి సందేహానికి లోనయ్యారు ఆ వజ్రముష్ట్యాది రాక్షసులు. అంతే, కిరీటపు కాంతులతో, చూడామణి కాంతులతో వాళ్ళ శక్తిని మొత్తం కూడా స్వీకరించేసి నిస్సహాయులైనటువంటి, నిశ్శక్తులైనటువంటి, నీరసపడిపోయినటువంటి ఆ రాక్షసుల్ని సింహాసన సింహవాహన అధిరూఢ అయినటువంటి సింహవాహనాన్ని సింహాసనంగా అధిరూఢ అయి వచ్చినటువంటి ఆ చల్లని తల్లి ఆ చౌడేశ్వరి మాత ఒక్కసారిగా త్రిశూలాయుధ ప్రహారం చేసి వాళ్ళ యొక్క రక్తాన్ని సింహానికి చక్కగా కానుకగా ఇస్తూ సంహరించేసింది. వాళ్ళ రక్తం చాలా చాలా విపరీతంగా ఎర్రగా ఉండకుండా ఒకరి రక్తం నలుపు, ఒకరి రక్తం ఎరుపు, ఒకరి రక్తం తెలుపు, ఒకరి రక్తం పసుపు, ఒకరి రక్తం ఇలా రంగురంగులుగా చిత్రవర్ణ శోభితమై ఆ ఐదుగురు రాక్షసుల యొక్క రక్తం విచిత్రమై శోభిల్లింది. దానితో ఆశ్చర్యపోతున్నటువంటి దేవలుణ్ణి, దేవలా, నీవు ఆ విష్ణుమూర్తి దగ్గర నుంచి తెచ్చినటువంటి అక్షయ తంతువుల్ని వాళ్ళ రక్తంలో తడపవలసింది. దానితో నీకు చిత్ర విచిత్రపు దారాలు, రంగురంగుల దారాలు వస్తాయి. కాబట్టి రేపు నిర్మాణం చేయబోయేటువంటి రంగురంగుల వస్త్రాలకి రంగురంగుల దారాలు కావాలనుక ఆ దారాలు వారి రక్తంలో ఉంచవలసింది అని అమ్మవారు చెప్పింది. చెప్తే వెంటనే ఆలస్యం చేయకుండా అలా పొంగి పొరలేటువంటి రక్తంలో Devala Maharshi ఆ విష్ణు నాభి నుంచి తీసుకుని వచ్చినటువంటి దారాలని శుభ్రంగా తడిపాడు. తడిపిన తర్వాత ఆ అమ్మకు మళ్ళా ఒక్కసారి స్తోత్రం చేశాడు. అమ్మా, నీవు ఎక్కడో పాలసముద్రంలో ఆ అద్భుతమైనటువంటి శ్వేతద్వీపంలో చింతామణి గృహంలో విలసిల్లేటువంటి ఆ చల్లటి తల్లివి నాకు ప్రత్యక్షమయ్యావు, నాకు వరాలు ఇచ్చావు, నన్ను ఈ ఆపద నుంచి కాపాడావు అని స్తోత్రం చేస్తే, దేవలా, నీ కన్న తల్లినైనటువంటి నేను చౌడేశ్వరి నామంతో నీకు ప్రత్యక్షమయ్యాను. ఈ ప్రత్యక్షమైనటువంటి శుభగడియ ఇది ఆషాఢమాసం, ఇది అమావాస్య, ఇది అర్ధరాత్రి. ఈ సందర్భంలో నేను ఉదయించాను కనుక ఇది నీకు నీ వంశం వారందరికీ ఒక గొప్ప పండుగ అవుతుంది. ఈ పండుగ నాడు వైన కార్యకలాపాలన్నీ కూడాను నేత పని మానివేసి నన్ను చక్కగా ఎవరైతే ఆరాధన చేస్తారో అలా ఆరాధన చేసినటువంటి వాళ్ళకి అన్ని ఐశ్వర్యాలు నేను ఇస్తాను, అన్ని వైభవాలు నేను ఇస్తాను. వారికి కావలసినటువంటి చింతిత అభీష్ట సిద్ధి, వాళ్ళు కోరుకున్నవన్నీ కూడా సిద్ధింపచేస్తాను. అలా చేయకపోతే, నన్ను మర్చిపోతే యథాప్రకారంగా వాళ్ళు నష్టాల పాలు కష్టాల పాలైపోతారు అని చెప్పని అమ్మవారు చెప్పింది. అలాగే తల్లి, నీ ఆనతి ప్రకారం నేను నా వంశం వారందరినీ కూడా నియమిస్తాను. ఈ ఆషాఢ అమావాస్య మహాపర్వదినం మనకి వైన పరికరాలన్నీ కూడా చక్కగా అలంకరించుకొని అమ్మవారిని పూజ చేద్దాం ఆ రోజు అని చెప్పని చెప్తాను అని చెప్పని అన్నాడు. ఆ తర్వాత అమ్మవారు అక్కడి నుంచి అదృశ్యమై దేవలుణ్ణి శక్తినిచ్చింది ఆ తల్లి. ఆ యుద్ధంలో అలసిపోయినటువంటి దేవలుడు ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా సగర దేశానికి, భూమండలానికి విచ్చేశాడు ఆయన. భూమండలానికి విచ్చేసి సగర దేశంలో అతి సుందరమైనటువంటి మహానగరం ఆమోదగిరి పట్టణం, ఆ పట్టణానికి వేంచేశాడు ఆయన. వేంచేసినటువంటి దేవల మనుబ్రహ్మకు అక్కడ సునాభుడు అనేటువంటి ఒక మహారాజు ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఆయన ఎదురు వెళ్ళి రాజలాంఛనాలతో తీసుకొచ్చి పట్టాభిషేకం చేశాడు. చేసి తన యొక్క పూర్వచరిత్రంతా చెప్పి, నేను కారణజన్ముణ్ణి, గంధర్వుణ్ణి, నేను శాప ప్రభావంతో ఈ మహారాజుగా పుట్టాను. పరమేశ్వరుడు ఆనతిచ్చాడు, ఇలా వస్త్ర నిర్మాణం సూత్ర నిర్మాణం చేయటానికి దేవల మనుబ్రహ్మ వస్తాడు. సునాభుడు అనేటువంటి మహారాజు ఎదురు వచ్చి రాజలాంఛనాలతో ఆ దేవల మహర్షిని, ఆ దేవలుణ్ణి తీసుకుని వెళ్ళాడు. రాజ్యమునందు పట్టాభిషేకం చేశాడు. చేసి నాకు శాప విమోచనమైంది, పరమేశ్వరుని ఆనతితో నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పని తన వృత్తాంతమంతా చెప్పి ఆమతీర పట్టణానికి మహారాజును చేసి ఆయన అక్కడి నుంచి తన గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. ఈ విషయాలన్నీ విన్నటువంటి నారదుల వారికి సందేహాలు చాలా చాలా వచ్చేశాయి. ఇదేమిటండి బ్రహ్మగారు, నాన్నగారు, మరి వాళ్ళ రంగు అందరి రక్తం ఎరుపుగా ఉంటే ఆ రాక్షసుల యొక్క రక్తం చిత్ర విచిత్రంగా ఉండటం ఏమిటి? వాళ్ళు శ్రీ మహావిష్ణువు చక్రాయుధానికి కూడా మరి మరణం లేకుండా గొప్ప శక్తివంతులు ఎలా కాగలిగారు? అమ్మవారి చేతిలో వాళ్ళ మళ్ళా చనిపోవడం ఏమిటి? చక్రాయుధానికి మరణం లేకుండా అమ్మవారి చేతిలో చనిపోవటం ఏమిటి అని చెప్పనని ప్రశ్నలు వేసి, ఆ అమ్మవారికి చౌడేశ్వరి నామం ఎలా సార్థకమవుతుంది అనంటే, దానికి బ్రహ్మదేవుల వారు చెప్పారు, చూడామణి కాంతులతో అమ్మవారు మరి దేవతల్ని నిస్సత్తువుగా చేసి సంహరించారు కాబట్టి చూడామణి కాంతులతో రాక్షస సంహారం జరిపిన తల్లి కాబట్టి చౌడేశ్వరి అనే పేరు ఆ అమ్మకు వచ్చింది అని చెప్పనని చెప్పాడు. చూడమంటే శ్రేష్టమైన మణి కదా, కాబట్టి శ్రేష్టమైనటువంటి తల్లి, సాటి లేని తల్లి అని చౌడేశ్వరి అనేటువంటి పేరుకు అర్థము అని చెప్పనని ఆ తర్వాత మహాకవులంతా కూడా విశ్లేషణ చేశారు. ఆ రకంగా చౌడేశ్వరి మాత దేవాంగులకు కులదేవత అయింది. దేవల మనుబ్రహ్మ ఆ తల్లిని ఆ రకంగా ప్రసన్నం చేసుకోవటం చేత ఆషాఢ అమావాస్య అర్ధరాత్రి, ఆషాఢ అమావాస్య ఈనాటికి దేవాంగులు ఎక్కడున్నా ప్రపంచవ్యాప్తంగా దేశ విదేశాలలో ఉన్నా కూడాను ఆ రోజు అమ్మవారి పూజలు మహావైభవంగా చేస్తారు. ఆషాఢ అమావాస్య మహాపర్వదినం దేవాంగులకు ఇది ఆచారం. సరే, మహారాజులు దేవలవంశీయులు అంటానికి ఆనాడు దేవాంగ బ్రహ్మ దేవల మనుబ్రహ్మ ఆమద్గిరి పట్టణానికి అధీశుడు అయిన సకల దేశాధిపతి ప్రజారంజకంగా పరిపాలన చేశాడు. ఆయన వంశీయులు తరువాత తరువాత కూడాను చాలా చాలా సామ్రాజ్యాలకి అధిపతులుగా ఉన్నారు. కృష్ణదేవరాయల కాలంలో ఒక చిన్న సంఘటన చెప్తాను, గుర్తు తెచ్చుకొని పెద్దలు చెప్పేటువంటి మాట. కృష్ణదేవరాయల కాలంలో కృష్ణదేవరాయల వారికి ఒక సేనాధిపతి ఉన్నాడు. ఆయన్ని పంప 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 అనేటువంటి పేరు కలిగిన సేనాపతి ఉన్నాడు. ఆ సేనాపతి దేవల వంశీయుడే అని చెప్పనని. ఈ దేవల వంశంలో పుట్టినటువంటి విరూపాక్ష స్వామి అక్కడ శివలింగ ఐక్యం చెందినందువలన అక్కడ పంపా విరూపాక్ష స్వామి ఆలయ నిర్మాణం జరిగిందని, ఆ బళ్ళారి ప్రాంతం తుంగభద్రా నదీ తీరం, ఆ పంపా సరోవరం పంపాపతి అనేటువంటి పేర్లు పరమేశ్వరుడికి రావడం, ఇదంతా కూడాను అక్కడ ఉన్న దేవుడి వంశీయులు చూపించినటువంటి భక్తి ప్రపత్తులు పరమేశ్వరుడి మీద, తద్వారా పరమేశ్వరుని స్వరూపంగా మారిపోవటం చేత వారికి అక్కడ ఆలయ నిర్మాణాలు ఇవన్నీ జరిగినాయని. విశేషించి రాయల కాలంలో గాయత్రి పీఠాధిపత్యం, ఇప్పుడు హంపి హేమకూట గాయత్రి పీఠాధిపత్యం చాలా పేరెన్నిక కన్నది. అక్కడ అద్భుతమైనటువంటి ప్రశాంత ఆశ్రమం ఆ హంపీలో హేమకూట గాయత్రి పీఠం. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి దయానందపురి మహాస్వామీజీ వారు గొప్ప తపస్సంపన్నులు. ఆయన వారు అఖిల భారత దేవాంగులకే కాదు ప్రపంచవ్యాప్త దేవాంగులందరికీ కూడా జగద్గురువు ఆయన. ఆ జగద్గురువు గారి సారథ్యంలో ఇప్పుడున్నటువంటి దేవల వంశీయులంతా కూడాను తగినటువంటి విధంగా చైతన్యాన్ని పొందుతూ ఆధ్యాత్మిక వైభవాన్ని చూరగొంటూ ఉన్నారు. మరి అటువంటి గొప్ప విశేషాలు ఎన్నో ఈ దేవల చరిత్రలో ఉన్నాయి. కృష్ణదేవరాయల కాలంలో ఈ దేవాంగులు చిన్నాభిన్నులయ్యారని ఒక కథ చెప్తారు. దేవాంగులు చాలా మరి బ్రాహ్మణ్య అధిపులుగా ప్రఖ్యాతి పొంది ఉన్నారు కనుక కృష్ణదేవరాయల వారు అందరి అన్ని కులాల్లో ఒక్కొక్క కన్యను స్వీకరిస్తూ ఈ దేవాంగ కులంలో కూడా కన్యనివ్వమని అడిగారని, దేవాంగులు ఆయన ఉత్తమ క్షత్రియత్వం లేదని కృష్ణదేవరాయలకు వీరు కన్యనివ్వటానికి ఒప్పుకోలేదని, దానితో కృష్ణదేవరాయల వారి కోపం వచ్చి దేవాంగులందరినీ తరిమివేయండి అని చెప్పనని అంటే అది తెలిసి వెంటనే వాళ్ళు అటు ఇటు చిన్నాభిన్నమయ్యారని ఇప్పటికీ పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళు బ్రాహ్మణ్య అధిపులుగా, గర్భ బ్రాహ్మణులుగా, గాయత్రి పీఠాధిపతులుగా, శ్రీశైల స్వామికి మొట్టమొదట కళ్యాణ తలపాగా చుట్టే గౌరవం కలిగినటువంటి వారుగా ఇంత సంస్కృతి కలిగి ఉన్నారు వీళ్ళు. ఆ సంస్కృతి వైభవం మరి వారసత్వంగా ఈనాడు దేవల వంశీయులు పిల్లలు, వారి యువత అంతా కూడాను తెలుసుకుని ఉంటే అప్పుడు ఈ జాతికి మూలధాతువు ఆ జీవగడ్డ ఎంత విలువైనటువంటిదో ఆ సంస్కారం వాళ్ళందరి రక్త అణువుల్లో ప్రసరిస్తూ ఉంటుంది కనుకనే వాళ్ళు ఎన్నో గొప్ప చదువులు చదవగలుగుతున్నారు, ఎన్నో నైపుణ్యాలకు దిట్ట అయినటువంటి వస్త్ర కళను విజృంభింపచేసి అందరికీ పరోపకార ప్రవీణులై నిలబడుతూ ఉన్నారు సమాజంలో. ఆ రకంగా దేవల మనుబ్రహ్మ చరిత్ర ఇంకా ఇంకా ఎన్నో విశేషాలతో నిండి ఉన్నది. అప్పుడు ఆయన వస్త్ర తయారు చేయాలి. ఇక ఇప్పుడు రాజ్యాధికారి అయ్యాడు దేవల మనుబ్రహ్మ, అమ్మవారి యొక్క ఆశీస్సులు లభించాయి. ఆ తర్వాత మరి వైన పరికరాలు కావాలి, నేత నేయాలి అని అంటే మరి ఎన్నెన్నో చేడుముళ్ళు, చేడుముళ్ళు దగ్గర నుంచి చిన్న చిన్న వస్తువులు, దాన్ని మరి ఎదురుదోని అంటారు, అలాగే పలకదోని అంటారు, దండి అంటారు, అచ్చులు, పావుకోళ్ళు, నాడులు, పలకలు, ఇవన్నీ వైన పరికరాలు చాలా ఉన్నాయి. అవి తయారు చేయించాలని సాక్షాత్తు మే మరి మేరు పర్వతం మీద ఉన్నటువంటి మయబ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు ఆయన. ఆ మయబ్రహ్మ దగ్గరికి వెళ్ళి ఆ మయబ్రహ్మ యొక్క సహాయంతో అక్కడ కొన్నాళ్ళుండి ఈ వైన పరికరాలన్నీ కూడా తయారు చేయించుకొని ఆ తర్వాత ఆమదగిరి పట్టణానికి వచ్చి ఇక అప్పుడు ఒక అచ్చులు, అల్లులు, ఈ దీంట్లో ఎంత గొప్పతనం నేతలో, ఈ నేతలో ఉన్న జిగిబిగిని చూసే కవులు చక్కటి కవిత్వాన్ని అల్లారు. ఈ నేతలో ఉండేటువంటి గొప్పతనాన్ని చూసే అనేక మంది అద్భుతములైనటువంటి కళాఖండాలు చిత్రరచన చేశారు. ఈ నేతలో ఉండేటువంటి గొప్పతనం చూసే మంచి అభినయం, నాట్యం నేర్చుకున్నారు. మరి నిజంగా వస్త్రకళ తయారు చేసేటప్పుడు కాళ్లతోటి ఆ మరి పావుకోళ్లు తొక్కుతూ, తరువాత సవిలాసంగా వాటుని అటు ఇటు లాగుతూ ఆ కవ్వని ఇటు వస్త్రంగా కొట్టేటప్పుడు సర్వావయవ సౌందర్యం చక్కగా అక్కడ కనిపించటమే కాకుండా ఒక చక్కటి నృత్తము, ఒక నాట్యము, ఒక అభినయము, ఒక చక్కటి కళ ఇదంతా కనపడుతుంది. కనబడటమే కాకుండా ఆ వస్త్ర నిర్మాణంలో ఎక్కలేని ఏకాగ్రత చూపించాలి. ఆ ఏకాగ్రత చూపిస్తేనే ఇటు చీరకి ఆ అంచులు, ఆ తర్వాత పవిట చెరుగు నేసేటప్పుడు రకరకాల నెమళ్ళు, రకరకాల కోయిలలు, రకరకాల చిలుకలు, రకరకాల పుష్పాలు, రకరకాల పూలతీగలు, ఇవన్నీ కూడాను ఆ చిత్రం అంతా వస్త్రంలో తయారు చేస్తున్నప్పుడు ఎనలేనటువంటి సౌందర్యం అక్కడ ప్రతిభాసిస్తుంది. అందుకే అది ఒక చక్కటి నాట్యం, అది ఒక చక్కటి శిల్పం, అది ఒక చక్కటి కవిత్వం, అది ఒక అద్భుతమైనటువంటి నైపుణ్యం, అది వస్త్రకళ. ఆ వస్త్రకళను ఈ మయుడి దగ్గరికి వెళ్ళి సాధనాలని తయారు చేసుకొని వచ్చి అప్పుడు నేసేటప్పుడు మరలా ఒక్కసారి దేవలమ్మ బ్రహ్మ అమ్మను తలుచుకున్నాడు. అమ్మా, నేను ఇక వస్త్రం నేయబోతున్నాను, నీకు నమస్కారం పెట్టి మా కులాన్ని కాపాడేటువంటి కులదేవతవి అని మళ్ళా ఆ తల్లిని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే ఆమె ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై, బిడ్డ నువ్వేమీ అధైర్యపడకు, ఎలా ఇంతమందికి నేను వస్త్రాలు ఇవ్వాలని కదా నీ దిగులు, ఇదిగో నేను ఒక చక్కటి కంకణం ఇస్తున్నాను, ఈ కంకణాన్ని ధరించి నువ్వు ఈ నేత నేయి, నేస్తే ఒక వస్త్రం కొన్ని కోటాను కోట్ల వస్త్రాలుగా మారిపోతుంది, అక్షయ వస్త్రాలు వస్తాయి నీకు, తద్వారా నువ్వు అన్ని లోకాల్లో వాళ్ళకి వస్త్రాలు ఇవ్వవచ్చు అని చెప్పనని అమ్మవారు ఒక కంకణాన్ని బహూకరించింది. అది అక్షయ కంకణం. ఆ కంకణాన్ని ఆ వస్త్ర కంకణం ధరించి వస్త్రం నేశాడో ఒక వస్త్రం తయారు కాగానే ఆ వస్త్రానికి సంబంధించినటువంటి రాసులు రాసులు లెక్కలేనన్ని వస్త్రాలు తయారయ్యాయి. ఇలా తయారైతే అప్పుడు ఆనందాన్ని పొంది ఆయన ముందుగా ఎక్కడికి వెళ్ళి వస్త్రం ఇచ్చాడు? అక్షయ తంతువులు, తంతువు లేనిదే వస్త్రం లేదు కదా, ముందు తంతువు ఇచ్చినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అని వెంటనే విష్ణులోకానికి వెళ్ళి ఆ కలుముల తల్లి, ఆ సంపదల రాణి, ఆ శ్రీ మహాలక్ష్మి, ఆ శ్రీ మహాలక్ష్మికి పక్కన చక్కగా సేవలు పొందుతున్నటువంటి శ్రీ మహావిష్ణువు, వాళ్ళకి అత్యద్భుతమైనటువంటి పంచెలు, చీరలు, ఈ హంసలు అంచుగలిగినటువంటి అందమైనటువంటి అరుణారుణమైనటువంటి గులాబీ రంగు చీరలు లక్ష్మీ అమ్మవారికి ఇచ్చాడు. ఆ కమలనయన కలచోటు సరసంబు, లేని చోటు నీరసంబు, ఆ కంబుకంటి కలవాడు కలవాడు, లేనివాడు లేనివాడు. కనుక ఆ అమ్మకు అద్భుతంగా ఆ క్రీగంటి చూపుల్లోనే లోకాలకన్నింటికీ సంపదలు ఇచ్చేటువంటి ఆ చల్లని తల్లి, ఆ పద్మనివాసిని అయినటువంటి పద్మకు అద్భుతమైన పట్టు చీరలు ఇచ్చాడు. ఆ వైకుంఠంలో ఉండేటువంటి అందరికీ వస్త్రాలిచ్చి ఇక వెంటనే సత్యలోకానికి వెళ్ళాడు. సత్యలోకానికి వెళ్ళి అక్కడ బ్రహ్మదేవునికి నమస్కరించి, తనను ఎంతో ఆదరిస్తున్నటువంటి ఆ చతుర్ముఖ బ్రహ్మకు ఈ దేవల మనుబ్రహ్మ సాగిలపడి నమస్కరించి, నీవు ప్రోత్సాహపరచకపోతే, మీరు మరి నన్ను గుర్తు తీసుకురాకపోతే నాకు ఇంతటి అదృష్టం ఉండేది కాదు, మరలా జన్మ అనేది వచ్చేది కాదు అని దేవల మనుబ్రహ్మ ఆ బ్రహ్మతో చక్కగా మాట్లాడినప్పుడు బ్రహ్మ ఎంతో సంతోషించాడు. సరస్వతి అమ్మవారు ఆ తల్లి ఉంటేనే ఎవరికైనా అన్నీ ఉంటాయి. లక్ష్మీ అమ్మవారు ఎంత గొప్పో సరస్వతి అమ్మవారు కూడా అంతే గొప్పది. కనుకనే ఆ సరస్వతి అమ్మవారికి దళ తలతళ మెరిసేటువంటి ధావళ్యవర్ణ సంశోభితములైనటువంటి వస్త్రాలు ఎన్నో ఇచ్చాడు. అలా సత్యలోకంలో వాళ్ళందరికీ వస్త్రాలు ఇచ్చి ఇక అప్పుడు అమ్మా నాన్నలకు వస్త్రాలు ఇవ్వటానికి వెళ్తూ ఉన్నాడు. అక్కడ విశేషాలు ఏం జరిగాయో అవన్నీ కూడా మనం ప్రత్యేకంగా గమనించాలి. ఇలా ముందు దేవలోకంలో వస్త్రప్రదానం చేయటానికి సంసిద్ధుడైనటువంటి ఆ దేవలుని యొక్క వస్త్ర దాతృత్వాన్ని మనం వింటూ ఉన్నాము. ఇంకా ఎన్నెన్నో విశేషాలు తెలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.